చూడడానికి కూడా పిచ్చుక గూళ్ళ ఉండడం వల్ల దీనికి పిచ్చుక గూళ్ళు అని పేరు పెట్టారనమాట. కరకరలు ఆడుతూ ఉంటుంది, అలా కరిగిపోతుంది. అంటే నములుతుంటే ఆ బెల్లం ఫ్లేవరు, ఆ బియ్యం ఫ్లేవరు, బియ్యం పిండి ఫ్లేవరు సరదాగా మంచి టైంపాస్ కోసం తింటూ ఉంటే అలా ఎన్నెన్నో తినొచ్చు అనమాట. జనరల్గా నములుతుంటే ఏ కారపూస తింటే వచ్చే సౌండ్ వస్తుంది, బట్ ఒక స్వీట్. జనరల్గా స్వీట్ అంటే మెత్తగా ఉంటుంది, బట్ ఈ స్వీట్ కరకరలాడుతుంది అనమాట. అదే దీని స్పెషాలిటీ. చాలామంది చాలా బాగా ఇష్టంగా తింటుంటారు. ఎక్కడికైనా దూరాలు తీసుకెళ్తే ఒక వారం రోజులు అయితే నిల్వ ఉంటుందంట ఆ బాక్స్లో స్వీట్. సో దాన్ని బట్టి ఎవరైనా ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళచ్చు. బట్ వీళ్ళైతే చాలా దూరాలు పంపిస్తారు. హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు, వైజాగ్ ఇట్లాంటి చాలా దూరాలు కూడా వీళ్ళకి ఫోన్లో ఆర్డర్లు ఇస్తే వీళ్ళు పంపిస్తారట డెలివరీ.